Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ కీమా ఉండలు, ముట్టీలను కూడా అంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, 1 table spoon garam masala, half table spoon సోంపు, అదేవిధంగా ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి కీమాను కూడా అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. చాలామంది ముందు మసాలాలు పట్టుకుని తర్వాత కీమా అనేది యాడ్ చేసుకుంటారండి. నేను అన్నీ కలిపి పట్టుకుంటాను, ఎందుకంటే అప్పుడు మనకి కచ్చా పచ్చాగా నలిగి ఉండలు తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. పుట్నాల పప్పు కూడా మెత్తగా పొడి కాకుండా అక్కడక్కడ పప్పు తగులుతూ చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ జార్లో నుంచి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. నేను ఇక్కడ కారం అనేది యూస్ చేయలేదండి. కారం మొత్తం పచ్చిమిర్చి, ఎండుమిర్చి ద్వారానే వస్తుంది. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ముందుగా చేసిన ఉండల్ని అందులో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఉండలు ఫ్రై అవటానికి ఈజీగా 20 to 25 minutes పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెడితే కుక్ అవటానికి చాలా టైం తీసుకుంటుందండి. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకుంటే మనకి బయట కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల మాత్రం కీమా అనేది మంచిగా కుక్ అవ్వదు. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా 20 to 25 minutes అనేది పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఏ వెరైటీ చేసినా ఇంట్లో వాళ్ళ కోసమే కదండి. కీమా కర్రీ చేస్తే కీమా కర్రీ అంటారు. అప్పుడప్పుడు ఇలా కీమా ఉండలు చేసామనుకోండి, పప్పు పప్పుచారు చేసినప్పుడు నంచుకోవటానికి చాలా బాగుంటుంది. ఇవి ఉత్తవైనా తినేయొచ్చండి. ఈజీగా ఒక 3-4 డేస్ అనేవి బాగుంటాయి. మా ఇంట్లో అయితే చేసిన రోజే అయిపోతాయండి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకేముంది, వేడి వేడి కీమా ఉండలు ready. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.